నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collection నుంచి శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్లో కొన్ని విశాల్ ఉన్నాయి, కొన్ని లక్ష్మీపతి ఉన్నాయి, కొన్ని ఇంకా వేరే బ్రాండ్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా బ్రాండ్ శారీసే. వీటిల్లో కొన్ని ఇది డామేజెస్ వస్తే నేను కుట్టించాను. ఈ చీరకు డామేజ్ ఎట్లా వచ్చిందంటే చీర బార్డర్ అంతా కూడా ఇలా వచ్చింది. ఇది బ్లౌజు, ఇది చీర కాదు. ఈ విధంగా వచ్చిన ఈ బార్డర్ అంతా కూడా నేను పీకో చేయించాను. దీన్ని ఇప్పుడు మీరేమి కుట్టించుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని ఇలాగే బ్లౌజ్ కుట్టించుకుని పాలు వేయించుకుని వా యూజ్ చేసుకోవచ్చు. ఈ చీర వచ్చి ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. ఏ చీర అయినా మూడు వందల రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. చాలా పెద్ద చీర. ఇలా వీటిల్లో ఎక్కడన్నా ఒకటి రెండు డామేజెస్ ఉండ డామేజ్ శారీస్ ఉండొచ్చు, మిగిలినవి మంచిగా ఉంటాయి. దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ శారీస్ మంచివే. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ రాలేదు, నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, దీనికి కూడా బ్లౌజ్ రాలేదు, నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఇది డబుల్ కలర్ శారీ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఏ చీర అయినా మూడు వందల రూపాయలు. ఇవి ఇంతకుముందు ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అలా మనం అమ్మిన చీరలే. ఇప్పుడు చాలా తక్కువ ఉండడం వలన ఇది త్రీ హండ్రెడ్కే ఇచ్చేస్తూ వీడియో చేస్తున్నాను. చూడండి, నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. డైలీ వేర్కి ఈ చీరలు చాలా బాగుంటాయి. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్, జీరో మెయింటెనెన్స్. ఇదో చీర, ఈ కలర్ చాలా బాగుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. చాలా బాగుంది ఈ కలర్. ఇదో చీర, ఇది ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది పళ్ళు. పళ్ళు బ్లౌజు రెండు ఒకటే. పళ్ళు చిన్నగా వస్తుంది, బ్లౌజ్ పెద్దదిగా వస్తుంది. బార్డర్ కూడా పళ్ళు బ్లౌజు ఏది ఏది వస్తుందో బార్డర్ కూడా అదే వస్తుంది. ఇదో చీర ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ రాలేదు, నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. ఈ చీర కలరు కాంబినేషన్ ఇలా వస్తుంది. చాలా క్లాసిక్ కాంబినేషన్ ఇది. దీని పళ్ళు ఇలా వస్తుంది. సారీ, ఇది బ్లౌజు. దీని పళ్ళు ఇలా వస్తుంది. చీర బార్డర్ అంతా పళ్ళు బ్లౌజు ఏది వస్తుందో అదే బార్డర్ వస్తుంది. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ప్లెయిన్ శారీ, చాలా పెద్ద శారీ. దీంట్లో బ్లౌజు రన్నింగ్లోనే వచ్చేసింది, ఇలా వస్తుంది. దీనికి ఇంకో బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఏ చీర అయినా మూడు వందల రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర, ఇది క్రేప్ శారీ, చాలా పెద్ద చీర. దీనికి పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది బ్రాసో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, చాలా స్మూత్గా ఉన్న షిఫాన్ చీర ఇది. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్, ఇది పళ్ళు. ఏ చీర అయినా మూడు వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ మనకి ఇంతకు ముందు అమ్మేసిన చీరల్లో మిగిలిన చీరలు. ఇవన్నీ క్లియర్ చేయటం కోసం ఈ వీడియో పెడుతున్నాను. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. ఇది లక్ష్మీపతి శారీ.
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది, సెల్ఫ్ ప్రింట్లో వచ్చింది. ఇది పళ్ళు. చాలా స్మూత్గా లైట్ వెయిట్లో ఉన్న చీరలు ఇవన్నీ కూడా. ఇదో చీర, ఇది వేరే చీరల్లో కలిసింది. చీర డిజైన్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. దీని ఖరీదు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. పొరపాటుగా కలిసింది ఈ చీర. ఇదో చీర ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీనికి కూడా బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఏ చీర అయినా మూడు వందల రూపాయలు, నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక డిజైను. ఇది పళ్ళు. బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో బ్లాక్ శారీ. ఈ చీర ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. కొన్ని బ్లౌజులు విడివిడిగా వస్తాయి. ఆ విడివిడిగా వచ్చినవి కింద పడిపోకుండా ఉండడానికి మేము వేరే కట్ట కట్టి ఉంచుతాము. ఇది ఒక మంచి కాంబినేషను చూడండి, ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఆ కట్ట కట్టి ఉంచిన బ్లౌజెస్ నేను సెట్ చేసి మీకు పంపిస్తాను. ఏ చీర అయినా కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది మంచి బ్లూ కలర్ శారీ. దీని బార్డర్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ లేదు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, దీని పళ్ళు ఇలా వచ్చింది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ నేను దీనికి కూడా సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. చూశారు కదా, ఇవన్నీ ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్ అని చెప్పాను కదా. అన్నీ కూడా పెద్ద చీరలే, చీరలుగా ఉపయోగించుకునేవే. వీటితో పాటు బ్లౌజులు లేకపోతే కనుక నేను పంపిస్తాను. ఈ డిజైన్ నేను ఇప్పుడు చెప్పాను కదా, ఇవన్నీ మిక్స్డ్ కాటన్ మిక్స్డ్ శారీస్ అని. ఇది ఒక చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ప్రతి చీర కూడా చీరగా కట్టుకోవడానికి సరిపోయేంత పెద్ద చీరలే. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ రాలేదు, నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇందులో ఎక్కువగా విశాల శారీసే ఉన్నాయి. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు ఇది చూస్తున్నారు కదా. ఏ చీర అయినా మూడు వందల రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదొక ఆర్ట్ సిల్క్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ చీర రన్నింగ్లోనే వచ్చేసింది. ఇదో చీర. దీని ఇది బ్రాసో చీర ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు, డబుల్ బార్డరు. ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను.
ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది చాలా లైట్ వెయిట్లో ఉన్న చీర. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలా ప్లెయిన్. ఇది పళ్ళు. ఇందులో ఏ చీర అయినా మూడు వందల రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక డిజైన్, జామెట్రికల్ డిజైన్లో వచ్చిన చీర ఇది. ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇందులో ఏ చీర అయినా మూడు వందల రూపాయలు. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఈ కాంబినేషన్ చూడండి, ఇది కూడా చాలా అందంగా ఉంది. ఇది దీని బ్లౌజు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఉంది. అన్నీ కూడా బ్రాండెడ్ శారీస్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద పంచి కంచి బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ లేదు, నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇదంతా కూడా రన్నింగే, ప్రత్యేకించి పళ్ళు బ్లౌజ్ అంటూ ఏముండవు. దీనికి నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఏ చీర అయినా మూడు వందల రూపాయలు. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర. ఇది వన్ సైడ్ బార్డర్లో వచ్చిన చీర, ఇలా వస్తుంది. ఇది ఒక ఆర్ట్ సిల్క్ లాంటిది. దీనికి పళ్ళు బ్లౌజు ఏమి లేదు, చీర అంతా ఇలా రన్నింగ్లో వచ్చేసింది. ఇదో చీర. చాలా లైట్ వెయిట్లో ఉంది ఈ చీర. దీని పళ్ళు ఇలా వస్తుంది. చీర అంతా రన్నింగే, వేరే ప బ్లౌజ్ అంటూ ఏమీ ఉండదు. కేవలం పళ్ళు మాత్రమే డిజైనర్ ఇచ్చాడు.